Gouravelli Project ఎడమ కాలువ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రేగొండలో Gouravelli Project ఎడమ కాలువను పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. సిపిఐ పోరాట ఫలితంగా తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రెండు వేల ఏడులో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారని తెలిపారు. అప్పుడు ఒకటి పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో Gouravelli Project నిర్మాణ పనులను చేపట్టామన్నారు. కానీ తర్వాత కాలంలో Gouravelli Project సామర్థ్యాన్ని ఎనిమిది టీఎంసీలకు పెంచి ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. నిధులు మంజూరై నెలలు గడుస్తున్నా ఇంతవరకు కాలువల నిర్మాణ పనులు ఎందుకు ముందుకెళ్లడం లేదని ప్రశ్నించారు. ప్రాజెక్టు నిర్మాణంలో భూములు కోల్పోయిన నర్సింగ్ తండా, మల్చేరువు తండాలలోని గిరిజనులు సమస్యలను పరిష్కరించాలన్నారు.
ఎన్ని పోరాటాలు చేసినాం మనం, కలెక్టర్ దిగ్బంధనాలు చేసినాము, కరీంనగర్ దిగ్బంధనాలు చేసినాము, ఎన్నో ధర్నాలు చేసినాము, పార్టీ చేసినాం కదా. పథకాలు పోరాటం చేసిన కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి మేము చేస్తాం, దానికి కాదని కాదు. కాకపోతే ఇక్కడ మీ కదలిక కూడా ఉండాలి కదా. మేము చేయాలంటే కూడా ఏమైతే భూమికి సాయం చేయలేం కదా, భూమి మీద సాయం చేయాలి, ప్రజలు ఉంటే ప్రజల మధ్య ప్రజలు తీసుకుని ఎన్ని పోరాటాలు చేసినాం మనం, కలెక్టర్ దిగ్బంధనాలు చేసినాము, కరీంనగర్ దిగ్బంధనాలు చేసినాము, ఎన్నో ధర్నాలు చేసినాము, పార్టీ చేసినాం కదా. పథకాలు పోరాటం చేసిన కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి మేము చేస్తాం. రెండు వేల ఏడులో శంకుస్థాపన చేయబడింది. అప్పుడు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి తీసుకొచ్చి నేను ఎమ్మెల్యేగా లీడర్ ఆఫ్ the assembly సిపిఐల పక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ చేశాం. నేను అప్పుడు ఈ గౌరీ రిజర్వాయర్ పనులను కూడా అప్పుడు తొందరగా చేపట్టడానికి అడ్వాన్స్ ల్యాండ్ పొజిషన్ అంటే డబ్బులు ఇవ్వకుండానే భూసేకరణ చేసి రైతులు ఒప్పించి మెప్పించి తర్వాత డబ్బులు ఇచ్చాం. అంటే అట్లా యుద్ధ మీద యుద్ధ మేఘాల మీద అగమేఘాల మీద దీన్ని పని చేయించడానికి ప్రయత్నం చేశాం. ఏదైనా ప్రాజెక్టు ఆరంభమైంది, అలాగే కెనాల్ ఇందుర్తి కెనాల్ ప్రారంభమైంది, తోటపల్లి రిజర్వాయరు, తర్వాత అక్కడ మన బెజ్జంకి మండలంలో బేగంపేట, వడ్లూరు ఆ ప్రాంతంలో కూడా కాలువలు ప్రారంభమైనాయి. అప్పుడు పనులు ప్రారంభమైంది తప్ప ఆ తర్వాత ప్రగతి ఏంటంటే గౌరీ రిజర్వాయర్ను ఒకటి పాయింట్ టూ నైన్ టీఎంసీ నుంచి ఎనిమిది టీఎంసీ పెంచి దీన్ని రిజర్వాయర్ మీద కాన్సన్ట్రేట్ చేసినారు తప్ప దీనికి కాలువలు పోవడానికి కెనాల్స్ మీద మాత్రం నిధులు కేటాయించలేదు. గత ప్రభుత్వం పూర్తిగా ఈ గౌరెల్లి రిజర్వాయర్ నిర్లక్ష్యం చేసింది. మరోవైపున గండిపల్లి రిజర్వాయర్ అయితే ఫార్టీ పర్సెంట్ పూర్తి అయింది, ఇదేమో తొంభై శాతం పూర్తయిందని చెప్తున్నా. మరి కుండాలో నీళ్లు ఉన్నాయి ఫుల్గా నిండుగా, తాగడానికి గ్లాసులు లేవు. ఇప్పుడు మొత్తం గౌరీ రిజర్వాయర్ అయింది, పూర్తి అయింది, మేము ఎనిమిది టీఎంసీ వస్తాయి అంటారు. కానీ పోవడానికి నీళ్ళు పోవడానికి కాలువ లేకపోతే ఎట్లా?